హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిగిలిపోయిన అన్నాన్ని మనం ఏం చేస్తుంటాం, తాలింపు వేయటం ఇలా చేస్తుంటాం కదా. అలా కాకుండా ఒక్కసారి ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టండి. 10 నుంచి 15 రోజుల వరకు చక్కగా నిల్వ ఉంటాయి. ఇలా మిగిలిపోయిన అన్నంతో మీరు ఎప్పుడైనా స్నాక్స్ అయితే చేశారా లేదా తిన్నారా? తిన్నవాళ్ళు కానీ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకైతే ఒక లైక్ కానీ కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మనము మిగిలిపోయిన అన్నంతో చేసినా కానీ ఈ స్నాక్స్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇది పిల్లలకి స్కూల్కి స్నాక్ బాక్స్లో పెట్టడానికైనా లేదా ఈవినింగ్ స్నాక్ లాగా తినడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. ఇది చేసుకోవడము కూడా చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వీటిని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్నాక్స్ చేసుకోవడం కోసం మనకి రాత్రి కానీ మార్నింగ్ కానీ మనకి మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, ఈ అన్నాన్ని ఒక వెడల్పాటి ప్లేట్లో వేసుకొని బాగా ఎండకు పెట్టి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడున్న ఎండలకి వన్ డేలో ఈ అన్నం అనేది చక్కగా ఆరిపోయి ఎండిపోతుంది. ఇలా ఎండిపోయిన అన్నాన్ని ఒక గిన్నెలోకి ఇలా తీసుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఇది వేయించుకోవడానికి ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం డ్రై చేసి పెట్టుకున్న అన్నాన్ని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి బొరుగుల్లాగా చక్కగా వేగుతాయి. ఇలా మనం చేసి పెట్టుకున్న అన్నాన్ని అంతా ఈ విధంగా వేయించుకుందాము. వేయించుకొని ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకుందాము. ఇలా తీసి పెట్టుకున్నాం కదా, దీంట్లో కొన్ని వేరుశెనగపప్పు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది నమ్కిన్ లాగా. ఈ వేరుశెనగపప్పును కూడా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న పప్పును కూడా ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న అన్నంలో కలిపేద్దాము. తరువాత ఎండుశనగపప్పు లేదా పుట్నాల పప్పు అంటారు కదా, దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకొని వీటిని కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. తర్వాత ఇందులో ఒక గుప్పుడు కరివేపాకు వేసి వేయించుకొని పక్కకి తీసి పెట్టేసుకుందాము. తర్వాత ఇందులో కొంచెం కాజు అలాగే బాదము, ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. వీటిని నమ్కిన్స్లో ఇలా వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఉన్నవాళ్ళు వేసుకోవచ్చు లేదా స్కిప్ చేసుకోవచ్చు. వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకొని మనం వేయించి పెట్టుకున్న రైస్లో వీటన్నిటిని ఒకసారి వేసేసుకోవాలి. వీటితో పాటు ఇంట్లో కనుక అవైలబుల్గా బూందీ ఉంటే మిక్స్ చేసుకోండి, బాగుంటుంది. లేకపోతే మనము బూందీని అవాయిడ్ చేసేసుకొని దీంట్లో ఉప్పు కారాన్ని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అప్పుడు వీటన్నిటికీ మనం వేసుకున్న ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది. ఇవి మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చి మనం కనుక ఈ నమ్కిన్ కనుక పెట్టాము అంటే అది మనం మిగిలిపోయిన అన్నంతో చేసామనేది మనం చెప్పేంత వరకు కూడా తెలియదు, అంత టేస్టీగాను అంత బాగుంటుంది. మన ఇంట్లో మిగిలిపోయిన అన్నాన్ని ఇలా డ్రై చేసేసుకొని ఇలా స్నాక్స్ లాగా చేసుకుంటే మనకి ఇంట్లో తినడానికి ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి ఈ స్నాక్ అనేది. ఇలా చేసి పెట్టుకొని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ బౌల్లో కనుక మనం స్టోర్ చేసుకున్నామంటే 10 to 15 days అయితే మనకి స్టోర్ ఉంటాయి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.